హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ఒక కొత్త కార్యక్రమం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర. మరి ఈ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని మీకు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఈ కార్యక్రమం గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన MVR online exams base చేసుకొని కంప్లీట్గా రివిజన్ టెస్ట్లు అంటే కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని మీకు 25 రివిజన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. అది కూడా కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఎగ్జామ్ 100 మార్క్స్కి ఉంటుంది. ముందే మీకు సిలబస్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి ఆ సిలబస్ను బేస్ చేసుకొని ప్రతి బుధవారము శనివారము అంటే వారానికి 2 ఎగ్జామ్స్ తరపున మొత్తము 25 క్విక్ రివిజన్ టెస్టులు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. రివిజన్ టెస్టులు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మీరు సిలబస్ని ఒకసారి రివిజన్ చేయడానికి ఈ ఎగ్జామ్స్ బాగా యూజ్ అవుతాయి. అదేవిధంగా మీరు ఒక షెడ్యూల్ ప్రకారం ఒక ప్రిపరేషన్ ప్లానింగ్తో మీరు సిలబస్ మొత్తం రివిజన్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ప్రతి ఎగ్జామ్ 100 మార్క్స్ ఉంటుంది. అంటే ప్రతి ఎగ్జామ్లో 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ 5 సబ్జెక్ట్స్ ఏంటంటే ముందే అనౌన్స్ చేస్తాము. I mean బుధవారం అనౌన్స్ చేసామనుకోండి, శనివారం ఎగ్జామ్ ఉంటుంది. శనివారం అనౌన్స్ చేసింది నెక్స్ట్ బుధవారం ఎగ్జామ్ ఉంటుంది. అలా అంటే ముందు ఒక 2 డేస్ ముందే సిలబస్ అనౌన్స్ చేసి మీకు ప్రతి బుధవారము అదేవిధంగా ప్రతి శనివారము వారానికి 2 టెస్ట్ల పరంగా ప్రతి ఎగ్జామ్ 100 మార్క్స్ బేస్ చేసుకొని మీకు మొత్తము 25 రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి 22nd అంటే బుధవారం నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, అడ్మిషన్స్ మాత్రము ఈ రోజు రేపు తీసుకుంటున్నాము. సో ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. రివిజన్ టెస్ట్ పర్పస్ అని స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, 8341949272, MVR DSC Nandyal. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా ఆ కార్యక్రమం గురించి మనం ఒక్కసారి ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనేటువంటి కార్యక్రమము ఎప్పుడు నిర్వహించడం జరుగుతుంది అంటే ప్రతి నెల మూడవ శనివారము. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. లేదా స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు, లేదా సరి అయిన వాక్యాలను గుర్తించండి అంటాడు, లేదా డైరెక్ట్గా స్టేట్మెంట్ కూడా ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఈ కార్యక్రమము ఏ రోజు సెలబ్రేట్ చేసుకుంటారు, I mean ఏ రోజు పాటిస్తారు అంటే ప్రతి నెల సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి నెల ఎప్పుడు మూడవ శనివారము. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రెండవ శనివారము హాలిడే కదా స్కూల్స్కి, సో సెకండ్ సాటర్డే హాలిడే అయితే నెక్స్ట్ థర్డ్ సాటర్డే. సో గుర్తుపెట్టుకోండి, ప్రతి నెల మూడవ శనివారము స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర దినంగా పాటించడం అనేది జరుగుతుంది. మరి ఎప్పుడు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, దేని ఎవరినైనా ఒక వ్యక్తిని బేస్ చేసుకుని ఏమైనా ప్రారంభించారా అంటే ఎస్, ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా. ఎన్టీఆర్ వర్ధంతి అంటేనే మనకు జనవరి 18 అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి జనవరి 18 ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఏ జిల్లాలో అంటే వైఎస్ఆర్ కడప జిల్లాలో, ఎక్కడ అంటే మైదుకూరులో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం అయితే జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అంటే ఈ క్రింది వాణిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో 18 అంటే జనవరి 18 ప్రారంభించారు. ఈ కార్యక్రమము ప్రతి నెల మూడవ శనివారము జరుపుతారు. అలా కింద స్టేట్మెంట్స్ను బేస్ చేసుకొని సరికాని స్టేట్మెంట్ గుర్తించమని అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎప్పుడు ప్రతి నెల మూడవ శనివారము హైలైట్ చేసుకోండి. ఎప్పుడు ప్రారంభించారు? జనవరి 18న ప్రారంభించారు. జనవరి 18 అంటేనే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అనేది హైలైట్ చేసుకోండి. ఏ జిల్లాలో? వైఎస్ఆర్ జిల్లాలో. ఎక్కడ? మైదుకూరులో. ఇవి మీరు హైలైట్ చేసుకోవాల్సిన పాయింట్. ఇక్కడ చూడండి, నెలలో మూడవ శనివారము స్వచ్ఛ కార్యక్రమాలను చేపట్టాలి. ఆ రోజు ఉద్యోగులు కార్యాలయాలకు విధులు నిర్వహించాల్సిన అవసరం లేదు. విద్యార్థులు తరగతులకు వెళ్లాల్సిన పని లేదు. పరిశుభ్రత విషయమై మంచి అలవాట్లను అలవర్చుకునేందుకు ప్రతి ఒక్కరము కృషి చేద్దాం అని చంద్రబాబు నాయుడు గారు పిలుపునివ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ లక్ష్యాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అదే చెప్పాను కదా, ఈ క్రింది వాణిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. లేదా ఈ క్రింది వాణిలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి లక్ష్యము కానిది గుర్తించండి అని అడగడానికి ఛాన్స్ కూడా ఉంటుంది. మరి లక్ష్యాల్లో ఇంటింటి నుంచి 100% చెత్త సేకరణ, నెక్స్ట్ చెత్తను 100% తడి చెత్త పొడి చెత్తగా వేరు చేయడము, ఘన వ్యర్థాలను 100% శాస్త్రీయంగా ప్రాసెస్ చేయడము, తిరిగి ఉపయోగించగల వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడము, అంటే ఏదైనా మనం మళ్ళీ తిరిగి ఉపయోగించుకోవాలి అని ఉపయోగించుకునేటువంటి ఏవైనా ఉంటే వ్యర్థాలు వాటిని రీసైక్లింగ్ చేయడము, చెత్త కుప్పలు లేని సమాజంగా ఏర్పరచడము, 100% వాడుక నీటి నిర్వహణ, 100% ODF plus ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దడము. ఇవన్నీ స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మంచి ఆలోచనలు, ఆరోగ్యవంతమైన శరీరం, స్వచ్ఛమైన వాతావరణం, ఇంటి దగ్గర పనిచేసే చోట శుభ్రతలతో మన రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రగా, స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దుకుందాం అనేటువంటి నినాదంతో చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. ఎప్పటికీ అంటే ఏ రోజుకి, అంటే ఈ క్రమానికి ప్రారంభించారు అంటే ఏదో ఒక ఎండ్ డేట్ ఉంటుంది. అంటే ఆ డేట్ కల్లా మొత్తము నీట్గా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ మొత్తం నీట్గా ఉండాలి అనేది ఒక డేట్ ఉంటుంది. కాబట్టి ఎప్పటికీ అంటే అక్టోబర్ 2, 2025. మరి అక్టోబర్ 2 అంటే అందరికీ తెలిసిందే కదా, గాంధీ జయంతి నాటికి. గాంధీ జయంతి నాటికి 100కి 100% ఎక్కడా చెత్త కనిపించకూడదని మున్సిపల్ శాఖకు సీఎం ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పటికెల్లా ఓకేనా, ఆంధ్రప్రదేశ్లో చెత్త లేని ఒక ఆంధ్రప్రదేశ్గా మనము చూడాలనుకుంటున్నాము అంటే అక్టోబర్ 2, 2025 నాటికి. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే మొత్తం మీద నాలుగే నాలుగు పాయింట్స్ చూడండి, హైలైట్ చేసుకుంటే 4 పాయింట్స్ ఏంటి? ప్రతి నెల మూడవ శనివారము అనేది హైలైట్ చేసుకోండి. ఎక్కడ అంటే వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో ప్రారంభించారు అనేది హైలైట్ చేసుకోండి. ఎప్పుడు ప్రారంభించారు అంటే జనవరి 18 అనగా ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అనేది హైలైట్ చేసుకోండి. ఎప్పటికల్లా అంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి నాటికి 100కి 100% ఎక్కడ చెత్త కనిపించకూడదని మున్సిపల్ శాఖకు సీఎం ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. లక్ష్యాలు కూడా మీరైతే హైలైట్ చేసుకోండి.